ఒకప్పుడు రాజ్పుత్ రాజ్యంలో మహారాజు అయిన ప్రతాపుడు ఒక పెద్ద పోటీని నిర్వహించాడు. నా మహల్లో ఎవరైతే గోడ మీద అత్యంత అందమైన చిత్రాన్ని గీస్తారో వారికి 100 బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించాడు. ఇద్దరు ప్రసిద్ధ చిత్రకారులైన రాఘవ్ మరియు సోము ముందుకు వచ్చారు. ఇద్దరూ ప్రతిభావంతులు, కానీ సోము మాత్రం కాస్త గర్విష్టి. అతను బిగ్గరగా, నా ప్రతిభకు ఎవరూ సాటిలేరు, ఈ పోటీలో నేనే గెలుస్తాను అని అన్నాడు. రాజు వారి ఇద్దరికీ మహల్లోని పెద్ద మందిరంలో ఎదురెదురుగా ఉన్న రెండు గోడలను ఇచ్చాడు. మీకు ఒక వారం సమయం ఇస్తున్నాను. చివరికి ఎవరి గోడ అందంగా ఉంది అనే విషయాన్ని నేనే నిర్ణయిస్తాను అని అన్నాడు మహారాజు. రాఘవ్ నిశ్శబ్దంగా పుష్పాలు, చెట్లు, పక్షులు, పర్వతాలు వంటి అద్భుతమైన చిత్రాలను చిత్రించడం మొదలుపెట్టాడు. అతను రాత్రింబగళ్ళు పనిచేశాడు. సోము మాత్రం రోజులు గడిచినా ఒక్క గీత కూడా గీయలేదు. ప్రజలు నవ్వి, ఇతను ఓడిపోతాడని తెలిసి పోటీని వదిలేసినట్టు ఉన్నాడు అని అనుకోసాగారు. కానీ సోముకి తెలివి ఎక్కువ. ఆరవ రోజు అతను తన గోడను నూనెతో మరియు మెత్తని పొడితో బాగా రుద్ది మెరిసే అద్దంలా మార్చేశాడు. చివరి రోజు రాజు వచ్చాడు. మొదట రాఘవ్ గోడని చూశాడు. అది మహా అద్భుతంగా ఉంది. రంగురంగులతో జీవంతో నిండి ఉన్నట్టుగా ఉంది ఆ చిత్రం. అందరూ చప్పట్లు కొట్టారు. తర్వాత రాజు సోము గోడ వైపు తిరిగాడు. మహారాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. రాఘవ్ వేసిన మొత్తం చిత్రం సోము గోడపై ప్రతిబింబంలా అద్భుతంగా కనిపించింది. రెండు గోడలపై రెండు అందమైన చిత్రాలున్నట్లుగా అనిపించింది. అందరూ సోము ఏ చిత్రం వేయలేదు, కేవలం ప్రతిబింబాన్ని ఉపయోగించాడు అని గుసగుసలాడారు. రాజు ఒక చిరునవ్వుతో, రాఘవ్ కళను చూపించాడు, సోము తెలివిని చూపించాడు. ఇద్దరు బహుమతికి అర్హులే, కానీ ఈసారి తెలివే గెలిచింది అని చెప్పి 100 బంగారు నాణాలు సోముకి ఇచ్చాడు మహారాజు. రాఘవ్ను రాజమహల్ యొక్క అధికారిక చిత్రకారుడిగా నియమించాడు. ఈ కథలో గ్రహించాల్సిన నీతి ఏమిటంటే, కొన్నిసార్లు కఠిన శ్రమ కంటే తెలివైన ఆలోచనే సమస్యలను సులభంగా పరిష్కరిస్తుంది.